Welcome to Vidhwansam files. మాజీ ఎమ్మెల్యే చింతమనేని ప్రభాకర్ను ఒకరోజు పోలీసులు అదుపులోకి తీసుకున్నారు. ఆ వ్యవహారం ఒకసారి చూద్దాం. ఇక్కడ టీడీపీ నేత చింతమనేని ప్రభాకర్ను పోలీసులు అదుపులోకి తీసుకునే వ్యవహారానికి కొంత నేపథ్యం ఉంది. పెట్రో ధరల మంటను నిరసిస్తూ టీడీపీ వారు రాష్ట్ర వ్యాప్తంగా ధర్నాలు నిర్వహించారు. ధర్నా అనంతరం ప్రభాకర్ ఎంఆర్ఓకు వినతిపత్రం ఇవ్వకుండా పోలీసులు అడ్డుకున్నారు. దానితో తోపులాట జరిగింది. ఈ నేపథ్యంలో ఏదో ప్రైవేటు కార్యక్రమంలో పాల్గొనేందుకు విశాఖ జిల్లా దారకొండ ఏజెన్సీ ప్రాంతానికి వెళ్లిన ప్రభాకర్ను అక్కడి పోలీసులు అదుపులోకి తీసుకున్నారు. ఆయనను రాత్రంతా చింతపల్లి పోలీస్ స్టేషన్లో నిర్బంధించారు. మరుసటి రోజు మధ్యాహ్నానికి తీసుకొచ్చి 41A notice ఇచ్చి వదిలిపెట్టారు. దీనికి సంబంధించి విశాఖ రూరల్ ఎస్పీ ఒక ప్రకటన విడుదల చేశారు. మావోయిస్టు కదలికలు, గంజాయి స్మగ్లింగ్ కార్యకలాపాల నేపథ్యంలో పోలీసులు తనిఖీలు చేస్తుండగా ప్రభాకర్ అనుమానాస్పదంగా సంచరిస్తూ కనపడ్డారట. పోలీసుల ప్రశ్నలకు పొంతనలేని సమాధానాలు ఇవ్వటంతో అదుపులోకి తీసుకున్నారట. అప్పుడు ఆయన మాజీ ఎమ్మెల్యే చింతమనేని ప్రభాకర్ అని తెలిసిందట. ఏమందాం మనం ఈ పోలీసుల వైఖరిని? దానికి ముందు దెందులూరులో జరిగిన సంఘటనకు సంబంధించి ప్రభాకర్పై పోలీసు విధులకు ఆటంకం కలిగించారని కేసు పెట్టారు. ఒక మాజీ ఎమ్మెల్యే అనుమానాస్పదంగా సంచరిస్తూ కనపడ్డాడని రాత్రంతా పోలీసు నిర్బంధంలో ఉంచటం చట్టప్రకారం చెల్లుబాటు అవుతుందేమో కానీ అది నిఖార్సైన వేధింపేనని ప్రజలకు అర్థమైపోతూనే ఉంది. స్వభావరీత్యా చింతమనేని వివాదాస్పదమైన నాయకుడు. టీడీపీ హయాంలోనే ఆయనపై అనేక ఆరోపణలు వచ్చాయి, కేసులున్నాయి. జగన్ నేతృత్వంలోని వైసీపీ అధికారంలోకి వచ్చిన తర్వాత ఆయనను రెండుసార్లు జైలుకు పంపారు. పాత కేసులు తవ్వి తీశారు, కొత్త కేసులు పెట్టారు. వాటిలో ఎస్సీ ఎస్టీ అత్యాచార నిరోధక చట్టం కేసులు కూడా ఉన్నాయి. ఇప్పుడు మళ్ళీ ఇది తాజాగా. దీనిని ప్రభాకర్కు మాత్రమే సంబంధించిన వ్యవహారంగా చూడకూడదు. రాష్ట్రంలో నిరసన తెలిపేందుకు ప్రజలకున్న హక్కును ఈ ప్రభుత్వం గౌరవిస్తుందా లేదా అన్న పెద్ద ప్రశ్నలో భాగంగా దీన్ని చూడాలి. దెందులూరులో పోలీసులతో గొడవ పడినందుకు కేసు పెట్టారు. కేసు తేలేది ఎప్పటికో కదా అని తక్షణ న్యాయం కింద చింతపల్లి ఠాణాలో రాత్రంతా కూర్చోబెట్టారు. వీరి మాన్యువల్ ప్రకారం ప్రభుత్వం పెట్రోల్ ధరలు పెంచినందుకో మరొకందుకో నిరసన తెలిపే హక్కు ప్రజలకు లేదు. ఎంఆర్ఓకు వినతిపత్రం ఇచ్చే హక్కు అసలే లేదు. కాదు కూడదంటే అనుమానాస్పదంగా సంచరిస్తున్నప్పుడు పట్టుకుంటాం, జాగ్రత్త, నీ ఇష్టం.